Hi friends, నేను మీ దశరథ ఫ్రమ్ Ala Andhrapradesh. ఏపీలో కోవిడ్ కేసులు విపరీతంగా పెరుగుతున్నాయి. ముఖ్యంగా prakasam జిల్లాలో అనూహ్యంగా పెరుగుతున్న నేపథ్యంలో prakasam జిల్లా కలెక్టర్ పోలా భాస్కర్ ఈరోజు సింగరాయకొండలోని మలినేని ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన కోవిడ్ కేంద్రాన్ని పరిశీలించారు. అక్కడ ఏర్పాట్లు ఆయన పరిశీలించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ prakasam జిల్లాలో కేసులు విపరీతంగా పెరుగుతున్నాయని, ఈ నేపథ్యంలో పరీక్షలు కూడా ఎక్కువగా చేస్తున్నట్లు ఆయన వెల్లడించారు. ఎప్పటికప్పుడు అధికారులు పర్యవేక్షిస్తూ ఆ కోవిడ్ కేంద్రాలలో ఎలాంటి లోపాలు లేకుండా ముందుకు తీసుకెళ్లాలని, అలాగే బాధితుల నుంచి ఎలాంటి ఫోన్ కాల్స్ వచ్చినా ఇమీడియట్గా స్పందించాలంటూ కలెక్టర్ స్పందించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో ఇంకా ఏం మాట్లాడారు చూద్దామా? మరెందుకు ఆలస్యం, let's go.
Corners bathrooms ఉన్నాయి సార్. ఆ చివర.
పదిహేను రూమ్స్ ఉన్నాయి సార్, ముప్పై సెవెంటీన్ రూమ్స్ ముప్పై ఫ్యామిలీస్. లేదు, మాట్లాడుతున్నారు సార్ మార్నింగ్ కూడా.
క్లీన్ చేస్తాం.
ఈ వీడియో చూశారు కదా ఫ్రెండ్స్, మరి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.